ఏ లోకేష్ లేవురా, ఎంతసేపు అంటావు? లేవు లేవు లేవు. అరే లోకేష్, మీరు తీసుకోద్దా, పాలు తీసుకుని రా సరేనా? పాలు తీసుకుని రా, ఏం తీసుకుని రాకు, పాలు సరేనా?
పాలేమన్నా నీళ్ళేమన్నా, పాలేమన్నా నీళ్ళేమన్నా, నీళ్ళు తీసుకొస్తాడో ఏమో, ఏమంటుందో ఏమో.
తెచ్చినా నీళ్ళు తెచ్చినావేంద్రా? పాలు తీసుకురమ్మన్నా కదా,
నువ్వు నీళ్ళు వేసుకురామన్నావా?
పాలు తీసుకురమ్మన్నా మెంటలోడా, ఏం తెచ్చినావు?
నీళ్ళేమన్నావు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ రోజు రోజుకి ఎక్కువైతుంది.
పాలు తెచ్చిండా?
పాలు తెమ్మంటే వాడు నీళ్ళు తీసుకొని వచ్చిండక్క.
నీళ్ళు ఏం తీసుకోవాలి?
చాయ్ పెట్టి కదా దాంతోటే,
చాయ్ నీళ్ళతో పెడతారు ఎవరన్నా?
మరి అట్లా చేసిండు వాడు.
సరే ఇప్పుడు నువ్వు బయటికి పోతావా?
నేను ఇప్పుడు ఏం బయటికి పోవాలి?
ఆ, బెల్లం కావాలి ఇప్పుడు.
ఇప్పుడు వాడు పోతాడు కదా, వాడిని తీసుకొని రమ్మని వెళ్ళాను.
లో- అరే లోకేష్ ఇటు రారా. అరే పావు కిలో బెల్లం తీసుకురా పో. బెల్లమే మళ్ళీ పడేవు. సరే పో.
బెల్లమ్మ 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 బెల్లమ్మ.
ఇందులో పోవడానికి పెళ్ళంగా అన్నా.
బెల్లమేవా బెల్లమేవా?
ఇందులో పోవడానికి పెళ్ళంగా అన్నా.
చేప కొట్టిండు, చేప రెండు కొట్టిండు,
ఏమైందా?
చేప కొట్టిండు అక్క.
ఎందుకు కొట్టిండు?
నేను బెల్లం అంటే బెల్లం అంటే కొట్టిండు.
అట్లెందుకు అడిగినావు రా? నేను బెల్లం తెమ్మంటా కదరా, బెల్లం అని అడుగుతారా రా ఎవడన్నా? మంచి కొట్టిండు.
పాలైనా
బాగున్నావా అక్క?
ఆ, బాగున్నా బాగున్నా మనీషా.
నేను బాగున్నా.
ఆ, దా వచ్చి కూర్చో. అరే లోకేష్, అక్కని పిలుచుకోనరా, సరేనా?
ఎవరు?
వీళ్ళ మనిషి వచ్చింది, ఆ, రమ్మంటుంది అక్క అని చెప్పి శరణ్య అక్కని పిలుచుకోనరా, సరేనా?
సరే.
ఆ, పో.
అక్క, సమరీనక్క వెళ్తుంది.
ఎందుకురా?
మర్షెట్ మర్షెట్ అక్క వచ్చింది, అది పిలుస్తుంది. అక్క, మర్షెట్ వచ్చింది.
ఆ?
అక్క, మర్షెట్ వచ్చింది.
ఆ?
నీ బొందరా, నీ బొంద.
ఎవర్రా మనిషెట్టు? సరే చూద్దాంపా. అరే మనిషెట్టు మన ఇంటికి ఎందుకు వస్తుందిరా?
చూదుదా అక్క.
సరే చూద్దాంపా.
బాగున్నావా అక్క?
ఆ బాగున్నా. నువ్వా మనీషా?
నేనే.
నేను ఎవరో అనుకున్నా, మనిషి అంటే ఎంతాడే వీడు.
బాగున్నావా అక్క?
ఆ బాగున్నా. నువ్వా మనీషా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మరి వీడు మనిషి అన్నాడు నిన్ను.
అవునా, వాడు అట్లన్నాడా?
ఆ మనీషా కాదు మనిషి అని అన్నాడు.
మెంటల్ వాడా.
అక్క, మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఆ చెప్పు.
ఆవు. అరే నువ్వు ఆగిపోయి ఆడుకోపో.
మీ తమ్ముడికి మతిమరుపు ఉంది కదా, నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు. అదే మా దగ్గ నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు,
ఎవరాలు?
అవునా, ఎవరు?
వర్షిణి డాక్టర్.
సరే తీసుకెళ్తాం.
ఫస్ట్ నేను పిలిచిన తర్వాత కడిగి. లోకేష్ దా.
బయటికి పోదాం, వస్తావా? వస్తా. సరే పద. పెట్రా డోర్.
డాక్టర్, నేను ఒక పేషెంట్కి తెచ్చాను, అది మీరు చెక్ చేయాలి. సరే
సరే తీసుకురా అమ్మ.
సరే సరే తీసుకురమ్మను.
సరే తీసుకొస్తుంది.
సరే.
ఎవరమ్మా పేషెంట్?
మా తమ్ముడు.
నన్ను ఎందుకు తీసుకొచ్చి హాస్పిటల్కి?
ఏ ఉట్టిగా ఉట్టిగా తీసుకో.
ఏ ఏం లేదు ఏం లేదు, ఉత్తిగానే తీసుకొచ్చినాం.
సరే కూర్చోండి.
కూర్చోరా.
నీ పేరేంటి బాబు?
నా పేరు నా పేరు లోకేష్.
లోకేష. నీ క్లా నీ నువ్వు ఏ క్లాస్?
సిక్స్త్.
సరే బాబు, చెకప్ అయిపోయింది, పో.
నాకు
నర్స్. చెప్పండి డాక్టర్. అది ఇప్పుడు వాళ్ళ ఒక బాబు వచ్చింది, వాళ్ళ పేరెంట్స్ తీసుకురండి. మిమ్మల్ని పిలుచుకురమ్మ, మిమ్మల్ని డాక్టర్ రమ్మన్నారు.
అవునా మమ్మల్ని వస్తున్నాం, ఆగండి.
వస్తుంది. దా.
ఏం డాక్టర్ రమ్మన్నారు?
చెప్పండి.
మీ తమ్ముడికి మతి మరుపు ఉంది కదా, కరెంట్ షాక్ పెట్టాలి,
కరెంట్ షాకా? ఏం కాదు కదా డాక్టర్?
క్యూర్ అవుతుంది.
సరే డాక్టర్.
సరే డాక్టర్.
అరే తమ్ముడు, డాక్టర్ దీన్ని రమ్మంటారు.
తమ్ముడు ఎందుకు?
ఏం లేదురా, చాక్లెట్ ఇస్తారంట.
ఏం లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఈ వచ్చి బాగుంది బాబు.
పడుకో.
నర్స్ స్విచ్ ఆన్ చేయి. నర్స్ వీళ్ళ వాళ్ళ పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ పిలుచుకెళ్ళ. సరే డాక్టర్. డాక్టర్ పిలుస్తున్నారు.
అవునా?
అవునా, వస్తున్నా. ఏంటి డాక్టర్ రమ్మన్నారు?
ఏంటి డాక్టర్?
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, ఆపరేషన్ సక్సెస్.
ఓ ఓకే డాక్టర్, ఫీజు ఏడ పే చేయాలి?
అవునా?
ఫీజు ఆడపే చేయండి.
సరే.
ఓకే డాక్టర్.
మీ బాబు ఫ్లోర్, మీ తమ్ముడు ఫ్లోర్కి వచ్చి వచ్చి చూడండి.
అవునా డాక్టర్, సరే వస్తున్నా.
సరే వస్తుంది.
అరే తమ్ముడు ఎవరా? అరే రారా ఇంటికి పోదాం.
నాకేదో అయిందక్క.
ఏం కాలేదురా, ఏం కాలేదు.
ఏం లేదురా, ఏం లేదు, పదం పోదాం.
మెల్ల మెల్ల.
ఇగో మీ ఆపరేషన్ అయింది కదా, ఆ, ఒకసారి టెస్ట్ చేసి చూద్దామా?
ఆ,
మళ్ళీ మతిమరుపు పోయిందా?
ఆ, చేద్దాం.
లోకేష్, లోకి దా. ఇగో షాప్కి వెళ్ళి క్లోజప్ పేస్ట్ తీసుకొని రా, సరేనా?
క్లోజ్ అప్ పేస్ట్ తీసుకురా.
ఆ, వెళ్ళు. తెచ్చినావా? అవును, నిజంగానే తెచ్చిండు క్లోజప్ పేస్ట్. మేము పోయింది మతి మరుపు.
మతిమరుపు పోయిందిరా నీకు.
అవును.
వచ్చిన.
మతిమరుపు తమ్ముడు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.